హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా మనకి ఈ వారం వ్యాప్తంగా, ముఖ్యంగా మనకి ఈ క్రిస్మస్ వారం వ్యాప్తంగా కూడా వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో అయితే మనకి అల్పపీడనం కొనసాగుతోంది. గత వారంలో కొనసాగిన అల్పపీడనమే ఇంకా కూడా మనకి అది కేంద్రీకృతమై కొనసాగుతోంది. ముఖ్యంగా చూసుకుంటే గత వారంలో అది నైరుతి బంగాళాఖాతంలో ఉండేది. ఆ తర్వాత మనకి మధ్య బంగాళాఖాతంలోకి వెళ్ళి మరలా ఇప్పుడు నైరుతి బంగాళాఖాతం అంటే ఏంటంటే ఈ విధంగా వెళ్ళి మళ్ళీ ఈ విధంగా తిరిగి మన తీరాలకే వస్తుంది. సో ఏంటంటే వర్షాలు అనేవి 2 రోజులు గ్యాప్ ఇచ్చాయి. గత చూసుకుంటే శనివారం వరకు వర్షాలు అనేవి ఉత్తరాంధ్రలో నమోదయ్యాయి. కానీ నిన్న ఈ రోజు మనకి కొంచెం గ్యాప్ ఇచ్చి మరలా నేడు సాయంత్రం లేదా రేపు తెల్లవారుజాము సమయంలో మనకి మరలా వర్షాలు కోస్తాంధ్ర జిల్లాలో ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఈ అల్పపీడనం తమిళనాడు తీరాల వైపు కదులుతుంది మధ్య బంగాళాఖాతం నుంచి. ఈ కదిలే క్రమంలో మనకి కోస్తాంధ్రలో పలు జిల్లాల్లో వర్షాలు అయితే వచ్చే 3 రోజుల వరకు చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ జిల్లాలో ఏ తేదీలో నమోదు అవబోతున్నాయి అనేది వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతుందా అల్పపీడనం అంటే ఏంటంటే మధ్య బంగాళాఖాతంలో మనకి నిన్నటి వరకు ఒక వాయుగుండం కొనసాగేది, అది బలహీనపడి ప్రస్తుతం అల్పపీడనంగా మారింది. ఈ అల్పపీడనం వచ్చేసి మనకి తమిళనాడు తీరాల వైపు అంటే ముఖ్యంగా ఉత్తర తమిళనాడు వైపు కదులుతుంది. సో ఈ అల్పపీడనం కదిలే క్రమంలో అంటే ఆ ప్రక్రియలో ఏంటంటే మనకి తూర్పు గాలుల వల్ల మనకి కాస్తంత ఉత్తర కోస్తాంధ్రలో అనేక జిల్లాల్లో మోస్తరు వర్షాలు నేడు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. దాంతోపాటుగా మనకి వచ్చే 3 రోజుల వరకు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలు, కొన్ని గోదావరి జిల్లాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా 23 అంటే ఈ రోజు నుంచి 25వ తేదీ అంటే క్రిస్మస్ నాటి తేదీ వరకు కూడా ఈ 3 రోజులు ఉత్తర కోస్తాంధ్రతో పాటు గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మరలా మనకి 26 నుండి 27, 28 మధ్యలో మనకి దక్షిణ కోస్తాంధ్రలో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అంటే రెండు విడతలుగా అంటే రెండు దశల వారీగా మనకి ఉత్తర కోస్తాంధ్రలో ఇటు దక్షిణ కోస్తాంధ్రలో రెండు వైపులో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అయితే కనిపిస్తుంది. సో వర్షాలు ఎంత తీవ్రత ఉండబోతున్నాయి, ఏ తేదీల్లో ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా డీటెయిల్గా తెలుసుకుందాం. సో నెక్స్ట్ స్లైడ్లో చూసుకుంటే ఇప్పుడు మనకి ఈ యొక్క మోడల్ చూపిస్తుంది ఏంటంటే ECMAFI model ఏంటంటే మనకి ఈ అల్పపీడనం అనేది మనకి ఉత్తర తమిళనాడు వైపు పయనించే క్రమంలో బలమైన తూర్పుగాలులు అంటే తేమగాళ్ళు, బలమైన తూర్పు అంటే తేమతో కూడిన బలమైన తూర్పుగాలులు ఉత్తర కోస్తాంధ్ర మీదుగా వీస్తాయి. సో ఈ దీని ప్రభావంతో నేడు, రేపు, అదేవిధంగా ఎల్లుండు అంటే 25వ తారీఖు వరకు మనకి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా వైజాగ్, అదేవిధంగా అనకాపల్లి, కాకినాడ జిల్లాలు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాల్లో ఎక్కువ చోట్ల మనకి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది.
దాంతోపాటుగా అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. కానీ అధిక మొత్తంలో వర్షాలు అయితే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అంటే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ఈ 4 జిల్లాల్లో మనకి అధిక మొత్తంలో కొన్ని వర్షాలు అయితే మనం చూసే అవకాశం ఉంది. ఎక్కువ శాతం మోస్తరు వర్షాలు అంటే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. కానీ అక్కడక్కడ భారీ వర్షాల ప్రమాదం కూడా మనకి పొంచి ఉంది. సో రైతులు ఆల్రెడీ చాలామంది శ్రీకాకుళం జిల్లాలో కానీ మనకి విజయనగరం జిల్లా, అనకాపల్లి ఈ జిల్లాల్లో చాలా రైతులు నష్టపోయారు అకాల వర్షాల కారణంగా చూసుకుంటే గత వారంలో పడినవి. కానీ మళ్ళీ మరలా కూడా మనకు మరొక 3 రోజుల పాటు రైతులను అప్రమత్తంగా ఉండాలి. మరొక 3 రోజులు కూడా వర్షాలు అనేవి మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి ఈ ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉండే వర్షాలు మనకి 23 తారీఖు అంటే ఈ రోజు నుంచి 25వ తారీఖు క్రిస్మస్ నాటి వరకు ఉంటాయి. అయితే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు చూసుకుంటే విజయవాడ కావచ్చు, పల్నాడు, ఏలూరు, అదేవిధంగా ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల ఈ జిల్లాలన్నింటిలో కూడా తేలికపాటి వర్షాలు ఉండే ఛాన్స్ ఉంది. భారీ వర్షాలు అయితే మధ్య కోస్తాంధ్ర జిల్లాలకైతే మనకి ముప్పు లేదు. అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఏమవుతుందంటే ఉత్తరాంధ్రలో వర్షాలు పడినప్పుడు దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు అంత ఎక్కువగా ఉండవు. అంటే ఏదైతే 23 నుంచి 25 మధ్య పీరియడ్ ఉంది కదా, ఆ పీరియడ్లో మనకి ఓన్లీ ఉత్తరాంధ్రలోనే వర్షాలు ఉంటాయి. కానీ 25 నుంచి 27 వరకు అంటే ఎప్పుడైతే మనకి ఉత్తరాంధ్రలో వర్షాలు ఒక్కసారి తగ్గుముఖం పడిన వెంటనే దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలను పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా 25, 26, 27 ఈ 3 తేదీల్లో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే ప్రకాశం జిల్లా, అదేవిధంగా ఒంగోలు, కావలి, మనకి కాస్తంత చూసుకుంటే నెల్లూరు, తిరుపతి కోస్తా ప్రాంతాలు, ముఖ్యంగా శ్రీహరికోట, సుల్లూరుపేట, తడ ఈ పరిసర ప్రాంతాల్లో అంటే ఏంటంటే దక్షిణ కోస్తాంధ్ర సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కాస్తంత మోస్తరు వర్షాలు అనేవి 25 నుండి 27 మధ్య చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్ చూసుకుంటే మనకి ఏదైతే ఈ అల్పపీడనం మళ్ళీ తమిళనాడు వైపు కదలనుందో, అంటే ఏంటంటే ఫస్ట్ మనకి తమిళనాడు వైపు నుంచి మధ్య బంగాళాఖాతంకి వెళ్ళింది, ఆ తర్వాత మధ్య బంగాళాఖాతం నుంచి మళ్ళీ ఇప్పుడు తమిళనాడు వైపు, అంటే ఏంటంటే ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా రివర్స్, అంటే ఏంటంటే యూటర్న్ తీసుకొని మళ్ళీ మన తమిళనాడు వైపు వస్తున్నందున ఈ పయనించే క్రమంలో కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు వచ్చే 5 రోజుల వరకు చూడొచ్చు. ముఖ్యంగా 23వ తేదీ నుంచి 25వ తేదీ వరకు ఉత్తర కోస్తాంధ్ర, 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు దక్షిణ కోస్తాంధ్ర, మధ్యలో ఉన్న మధ్య కోస్తాంధ్ర జిల్లాలో తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. కానీ 23 నుంచి 25 మధ్య పీరియడ్ అంటే ఈ 3 రోజులు కూడా చూసుకుంటే ఈ రోజు నుంచి ఎల్లుండి వరకు క్రిస్మస్ నాటి వరకు మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలో అనేక ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంపాక్ట్ అయితే కొంచెం కొన్ని ప్లేసుల్లో అధికంగానే ఉంటుంది. కానీ 25 నుండి 27 మాత్రం దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రం వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. రోజు వీడియో అయితే చేస్తాను రేపటి నుంచి. సో ప్రస్తుతానికైతే ఇదండి వాతావరణ అప్డేట్. పెద్దగా అయితే ఇంకేం లేదు. తెలంగాణ కానీ రాయలసీమలో జిల్లాల్లో కానీ పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో మనకి కనిపించడం లేదు. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off. Thank you for watching East Coast Weatherman.